అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటంటే అమ్మ చేతి తోటకూర ఉల్లికారం రెసిపీ అండి. ఈ తోటకూర ఉల్లికారము చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. ఈ తోటకూర ఉల్లికారాన్ని మా అమ్మ చేసే పద్ధతిలో నేను కూడా చేశానండి. ఈ తోటకూర ఉల్లికారము అన్నంలోకైనా లేదా చపాతీలోకి లేదా రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తోటకూర ఉల్లికారాన్ని తక్కువ టైంలో సింపుల్ అండ్ టేస్టీగా ఏ విధంగా తయారు చేయొచ్చో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా ఈ రెసిపీ కోసము ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే ఒక మూడు టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక ఇరవై పైన వెల్లుల్లి రెబ్బలను కూడా రెడీ చేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా సిద్ధం చేసుకున్నాను. ఇంకా ఒక మూడు మీడియం సైజు తోటకూర కట్టలను తీసుకున్నానండి. వాటిని నీటిలో శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత వీటిని సన్నని తరుగులాగా కట్ చేసుకున్నాను. చూసారుగా వీడియోలో ఎంత సన్నగా తరిగామో అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదండి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసాక వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఆ తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. నేను మూడు కట్టలు తీసుకున్నాను కదా, అందువల్ల మూడు స్పూన్ల కారంని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారుగా ఏ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము తాలింపు దినుసులను వేసుకోవాలండి. అన్నీ కలిపి ఒకసారి వేసేసాను తాలింపు దినుసుల్ని. తాలింపు దినుసులు ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్ను వేసుకోవాలండి. ఆనియన్ను కొంచెం దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకును ఇందులోకి వేసుకుందాము. ఆనియన్ కరివేపాకు రెండు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి ఆనియన్ పేస్ట్, ఆ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ ఆనియన్ మిశ్రమాన్ని మొత్తం వేసిన తర్వాత ఒకసారి ఇది మొత్తం బాగా కలుపుకోవాలండి. తాలింపు అంతా ఇందులోకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఆనియన్లో ఉన్న వాటర్ పోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. టమాటా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని కూడా వేసుకుందాము. తర్వాత కర్రీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
టమాటా మొత్తం పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి కట్ చేసి ఉంచుకున్నాం కదండి తోటకూర, ఆ తోటకూరని ఇందులోకి మనం యాడ్ చేసుకోవాలి. తోటకూరని కడిగి వడగట్టి ఉంచామండి, వాటర్ ఏమి లేకుండా. ఇప్పుడు ఈ తోటకూరని ఇందులోకి వేసుకున్నాము. ఈ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి కూరని. మనం ముందుగా వేసిన ఆనియన్ టమాటా మిశ్రమం ఉంది కదండి, అదంతా ఈ తోటకూరకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. తోటకూరకి ఈ టమాటా ఆనియన్ మిశ్రమం పూర్తిగా పట్టేంత వరకు బాగా కలిపేసి ఆ తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఈ తోటకూరని బాగా ఉడికించుకోవాలి. ఇందులో మనం వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, తోటకూరలో వచ్చే వాటర్తోనే ఇది బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. సాల్ట్ కర్రీకి పట్టే విధంగా కలుపుకోవాలి. తోటకూరలో వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కూరలో నుంచి ఆయిల్ సపరేట్ అయిపోతే కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని వేరొక బౌల్లోనికి సర్వ్ చేసుకుందాము. ఎన్నో పోషక విలువలున్న తోటకూర ఉల్లికారం కర్రీ రెడీ అయిపోయింది. పిల్లలైనా పెద్దలైనా దీన్ని ఇష్టంగా తింటారు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా మా వీడియోని చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మరలా కలుద్దాము. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి.